Sri Kusumahara. మమత్వం ఏర్పడకుండా ఉండాలంటే ఏమి చేయాలి? శ్రీ పాగల్ హరనాథ్ లేఖలలోని ఒకటో భాగంలోని తొమ్మిదవ లేఖలో శ్రీహరనాథ మహాప్రభువు ఇలా సెలవిచ్చారు. నాయన, ఒక వస్తువు ఇతరులది అన్న గమనిక ఉన్నంతకాలము ఆ వస్తువుపై నీకు మమత్వం ఏర్పడదు కదా. ఉదాహరణకు చూడండి, అలకాపరి పిల్లవాడు తమకు అప్పగించిన ఆవులను తమవని భావించి నా ఆవు దూడ పెట్టిందిరా, నా ఆవును ఇటు తోలురా అంటూ ఉన్నా లోపల మాత్రం నావి కావు అన్న భావన స్థిరంగా ఉంటుంది. అంటే వారికి తెలుసు అవి వారి యజమానివని. అలాగే ఇక్కడ ప్రతీదీ నీదనుకున్నది ఏదియు ఎప్పటికీ నీది కాదు, కాలేదు అన్న సత్యాన్ని తెలుసుకోగలగాలి అంటే జీవుడు ఇక్కడ వస్తువులన్నీ కృష్ణునికి చెందినవి అని మనసా వాచ కర్మణ గ్రహించగలిగితే లోన సన్యాసాన్ని అలవర్చుకొని పైకి బాధ్యతాయుతంగా సంసారాన్ని నిర్వర్తిస్తాడు. ఇలా మమత్వం ఏర్పడదు. ఇలా జరగాలంటే కేవలం ఒక్క నామమే జీవుడి మనస్సుకు మమత్వం అంటకుండా చేయగలదు. కనుక నిరంతరం నామాన్ని జపిద్దాం, నామ నామంతో తరిద్దాం. జై కుసుమహర.